ఇంటి పేరమ్మా?
సెకండ్ అని పెట్టండి. పైన సెకండ్
ఎన్ కే మంజుల గారు ముగ్గు కంప్లీట్ అయింది.
సెకండ్ అని పెట్టండి.
సెకండ్ ముగ్గు
థర్డ్ అవ్వదు
మాధవి అయిపోయిందా?
థర్డ్ ఎవరిదండి?
ఇదండి ఇదండి అది అయిపోయింది.
అదే అది కూడా అయిపోయింది.
ఎవరిది ఫస్ట్?
అది ఎవరమ్మా?
పేరమ్మా?
గోవిందమ్మ.
గోవిందమ్మ గారిది ముగ్గు కంప్లీట్ అయింది. అమ్మా ఇంకో ముగ్గు ఎవరిదో కంప్లీట్ అయింది, పైన ఎవరిది అది? నెంబర్లు వేసుకోండి మేడం, మీరు చూసుకోవడానికి బాగుంటుంది. ఈ ముగ్గు ఎవరిదమ్మా? ఎం శ్రీవాణి గారి ముగ్గు కంప్లీట్ అయింది. ఊరమ్మా? కొండాపురం. ఓకే,
మేడం నేమ్ రాయరా? మేడం ఫైవ్ నేమ్ రాయరా?
రాసింది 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 మేడం, ఆమె రాసేసింది.
ఫిఫ్త్ వన్ అంట. ఫిఫ్త్
మీ ముగ్గు కూడా కంప్లీట్ అయింది. మీ పేరమ్మా? మాధవి. ఇంటి పేరు? పల్లవి. పల్ పల్లా మాధవి గారు. ఏ ఊరు?
కొడవల
కొడవల దిన్నిపాడు. ముగ్గు అయిపోయింది మేడం, ఒకసారి ముగ్గు చూడండి సార్. ఈ ముగ్గు కంప్లీట్ అయింది చూడండి సార్,
మాధవి, నువ్వు అటు నుంచి ఉంటే బాగుండేది, ముగ్గు బాగా వస్తావు అది కదా.
చూడండి సార్.
ఓకే,
ఒకేసారి మీరు ఒక అవగాహనకు రండి. ఒకేసారి ముగ్గు అయిపోయినాక ఒక అవగాహన రండి. Okay okay okay
ఆల్మోస్ట్ ఉన్నాయి consultation మొత్తం నేను చెప్తాను.
okay thank you thank
ఉన్నాయి కాబట్టి అందరికి బాగుంది, ఒకరు నాకు అనుకోండి.
అవునవును. మా సిక్స్త్ ముగ్గు ఏ ఊరమ్మా? ఏం
రవీంద్రపురం. రవీంద్రపురం.
రవీంద్రపురం. ఏం పేరు?
రవీంద్రపురం
కామాక్షమ్మ.
కామాక్షమ్మ.
ఇట్లా ముగ్గు పక్కన నుంచుంటే సార్ మొత్తం లాగేసుకుంటారు మీకు అది. Okay good.
Sir ఇది స్కూల్ ముగ్గు సార్. స్కూల్ ముగ్గుకి ఎవరు వేయరా సార్?
స్కూల్ ముగ్గు సార్.
సార్ స్కూల్
వాళ్ళు
డ్రాయింగ్ కొంతమంది చాలా
చాక్ పీస్ కదా, చాక్ పీస్.
ఈ ముగ్గు ఎవరిదమ్మా? ఇలా వచ్చిన ఏ ఊరు? చెట్టుగారం. మీది నైన్త్ క్లాసా? Tenth class. Okay okay.
పేరు పేరు రాసేసి నైన్ తొమ్మిది అని వేయండి మేడం.
మీకు అసలు నెంబర్ ఉంది.
మా నెంబర్ అయిపోయిందా మీది? పదాన్ని వేసేసాను.
మా నెంబర్ పదండి. ఏడు మేడం. లెవెన్.
అలా కూర్చోండి అన్న.
రాసే వాళ్ళ పేరు రాసేసారు. కొంత ముందరకు మమ్మల్ని
లెవెన్.
వెళ్ళలే మేడం.
మీరు కూడా రండి రా, ఇంకా
లాగుతున్నట్టు కొంచెం కొంచెం పట్టుకొని ఎట్లా.
కొంచెం లాగుతున్నట్టు పట్టుకున్నట్టు కాకుండా ఆ, ఆ, ఆ.
సార్, ఎటు సైడ్ ఎటు సైడ్ ఓకే కన్ఫర్మ్ చేయండి సార్.
అదే.
ఆ, ఓకే
Madam, video madam.
ఆ, ఓకే.